హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. నా మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అంటే మెయిన్ వర్క్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పనులు కాదు, మెయిన్ వర్క్స్ ఉంటాయి. అలాగే ఈ వీడియోలో నేను ఒక రెసిపీ చూపించాను, బన్సీ రవ్వతోటి పాయసం అనమాట. చాలా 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 బాగా వచ్చింది. హెల్త్ పరంగా కూడా బాగా యూజ్ అవుతుంది. అది సింపుల్గా ఎలా చేసేసానో ఒకసారి చూసేయండి. అలాగే ఈ వీడియోతో పాటు నేను ఒక మంచి విషయం అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, శ్రమ పడకుండా ఎంత పని చేసినా సరే శ్రమ పడకుండా ఈజీగా చేసుకోవటానికి, యాక్టివ్గా ఉండడానికి, ఎనర్జీ లెవెల్స్ పీక్లో ఉండడానికి అవన్నీ కూడా నేను ఒక మంచి మంచి సలహాలు అంటే టిప్స్లా చెప్తున్నాను. అందరూ చెప్పేవి కాదండి, నా టిప్స్ చాలా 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 డిఫరెంట్గా ఉంటాయి. సో వీడియో అయితే మాత్రం ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుంది. ఉదయాన్నే లేచి మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసేసుకొని, మోపింగ్ పెట్టేసేసి, దేవుడికి దీపం వెలిగించేసుకొని, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని, తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకొని, సాయంత్రం స్నాక్స్గా ఒక పాయసం చేసి, నైట్ మళ్ళీ ఇంటి పనులన్నీ చేసేసుకొని, బయటికి వెళ్ళి చేసుకొని రావాల్సిన పనులన్నీ చేసేసుకొని, అందులోనే మరీ ముఖ్యంగా మధ్యలో ఒక 1.5 అవర్ నేను స్పిరిచువల్ క్లాసెస్కి టైం స్పెండ్ చేస్తున్నానండి. సో ఆ స్పిరిచువల్ క్లాసెస్లో నాకు కొన్ని విషయాలు మాకు చెప్తూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే, ఒక మనిషి ఎలా ఉంటే సంతోషంగా ఉంటారు, ఒక మనిషి ఎలా ఉంటే ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఎలా ఉంటారు అనేసి. యాక్చువల్లీ స్పిరిచువల్ క్లాసెస్ అయినా కూడా అది స్పిరిచువల్ క్లాసెస్లా ఉండవు, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్. ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఉంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి టిప్స్ చెప్తూ ఉంటారు. సో అందులో భాగంగా మాకు ఒకరోజు ఎక్కువ ఎనర్జీ లెవెల్స్తో అసలు ఎంత పని చేసినా సరే శ్రమ అవ్వకుండా, అంటే చిరాకు లేకుండా, ఎక్కువ అలసట లేకుండా ఉండడానికి టిప్స్ చెప్పారు. సో అదైతే చూసేద్దామండి వీడియోలో, అవే మీకు షేర్ చేస్తున్నాను.
కొంతమంది చూడండి, రోజుకి ఎంత పని చేసినా సరే అస్సలు అలసిపోకుండా వాళ్ళ మొహంలో ఆ టైర్డ్నెస్ కనిపించకుండా చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తారు చివరి వరకు కూడా, ఎండింగ్ వరకు, అంటే నైట్ మార్నింగ్ టు నైట్ వరకు కూడా. కొంతమంది అయితే 2 రోజులు 3 రోజులు వరుసగా గ్యాపే లేకుండా వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళ వర్క్స్ అవి చేసుకుంటారు. కొంతమంది వర్క్స్ చేస్తారు, కంప్లీట్ చేస్తారు, కానీ ఎక్కడో చిన్న టైర్డ్నెస్ కనిపిస్తుంది, అంటే నాలాగనమాట. సో అది అందులోంచి కూడా నేను బయటపడిపోతాను, నాకు నమ్మకం ఉంది. సో ఆ టైర్డ్నెస్ కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది కొంచెం చేసినా సరే, కొంచెం పని చేసినా సరే అలసిపోతూ ఉంటారు. మీకు ఇంకా అర్థమయ్యే విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? ఇప్పుడు నార్మల్గా పని చేసి అలసిపోయామంటే ఒక కారణం ఉంటుంది. ఏ పని చేయకపోయినా సరే అలసిపోయే సందర్భాలు మన లైఫ్లోనే మనం చూడొచ్చు. ఎలా అంటే ఇప్పుడు కారు మీద ఎక్కడికో లాంగ్ డ్రైవ్ వెళ్తున్నామండి, పక్క ఊరికి వెళ్తున్నాం, కారు మీదో ట్రైన్ మీదో బస్సు మీదో దేని మీదో. అప్పుడు ఏ పని చెయ్యము, కానీ అలసిపోతాం. అవునా? దిగిపోయి మళ్ళీ మనం చేరాల్సిన డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత చాలా అలసిపోయినట్టుగా, ఏదో వెయ్యి ఏనుగులు వచ్చి మీద తొక్కేసినట్టుగా ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. అవునా కాదా? అందరికీ ఆల్మోస్ట్ ఇది జరిగే ఉంటుంది, నాకు కూడా చాలాసార్లు జరిగింది. మరి దీనికి కారణం ఏంటంటారు? మనం ఏ పని చేయలేదు కదా, జస్ట్ అలా కూర్చున్నాము, బస్సు ఎక్కాము, కూర్చున్నాము, దిగాము, అంతే కదా, ఇంకేంటి అందులో అలసట ఏముంది అని అనుకుంటాం కదా. మీకు ఒక విషయం చెప్పనా? మనం పనుల వల్ల మనం ఎనర్జీ అంటే మనకి ఎనర్జీ డౌన్ అయ్యేది, అలసట వచ్చేది కేవలం 100లో 30% మాత్రమే. మిగతా 70% దేనివల్ల అలసట వస్తుందో తెలుసా అండి? ఆలోచనల వల్ల. నిజమండి, ఆలోచనల వల్ల. కేవలం పనుల వల్ల మనకు వచ్చే అలసట 30%. అది బాడీ పరంగా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. బట్ ఆలోచన పరంగా మనకు వచ్చే టైర్డ్నెస్ ఏంటంటారు 70% ఉంటుందన్నమాట. అందుకే కదా మనం ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడే మనకు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆలోచనల వల్లే మన బ్రెయిన్ ఎనర్జీని మొత్తం లాగేసుకుంటుందంట. అనుకోవచ్చు, అదేంటి ధనశ్రీ, ఆలోచించకపోతే ఎలాగా, మనం ఎలా బతకాలి, ఆలోచిస్తేనే కదా మనం రేపటి రోజున ఏం చేయాలి ఏంటి అనేది, రేపటి రోజుకి ప్లానింగ్ ఏంటనేది ఆలోచించుకుంటేనే కదా మన రోజులు గడుస్తాయి. ఆలోచించకుండా ఎలాగా ఉండమంటావు, అసలు ఆలోచనలు రాకుండా ఎలా ఉంటాయి అని అందరూ అనుకోవచ్చు కదా. ఇక్కడ నేను చెప్తున్నానండి, జాగ్రత్త వినండి. పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. పాజిటివ్ ఆలోచనలు అంటే రేపటి కోసం మనం ఏమేం చెయ్యాలి ఏంటి అని ముందు రోజు ప్లానింగ్ చేసుకొని దాని ప్రకారంగా ఆ ప్లానింగ్ నీట్గా మనం ఆ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఆలోచనలు చాలా హెల్త్కి మంచిది. ఒక రకంగా మనం బాధ్యత గల మనుషులు అవుతాం అలాగాని ఆలోచిస్తే. సో దానివల్ల ఎలాంటి అలసట రాదు, ఎటువంటి శ్రమ రాదు. ఎందుకంటే అవి మన కోసం మనం చేసుకుంటున్నాం, మనం సర్వైవ్ అవ్వడానికి మనం చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ నెగిటివ్ ఆలోచనలు అంటే ఏంటంటేనండి, భయం, ఆందోళన, కోపం, ద్వేషం, పగ, నిర్లక్ష్యం, బద్ధకం, నిరాశ, అపనమ్మకం. అపనమ్మకం ఎవరి మీదో కాదు, మన మీద మనకే అపనమ్మకం. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి నెగిటివ్ ఫ్యాక్టర్స్, ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. అటువంటి మొత్తానికి నెగిటివ్ థింకింగ్ చేసినప్పుడు మాత్రమే మనకి అలసట వస్తుంది. అంటే మనం నెగిటివ్ థింకింగ్ చేస్తూ మనం ఏదో ఒక మన కోసం మనం చేసుకునే పనులు చేస్తూ నెగిటివ్ థింకింగ్ చేస్తే అప్పుడు మనం చేసే పని భారం అవుతుంది, మనం చేసే పని కష్టంగా అనిపిస్తుంది, తొందరగా అలసిపోతాం అనమాట. అంటే 2 ఎనర్జీస్ రన్ అవుతూ ఉంటాయి మన బ్రెయిన్లోనే. మనం ఏ పని చేస్తున్నామో ఆ పని రన్ అవుతూ ఉంటుంది, దానికి ఎనర్జీ తీసుకుంటుంది, అసలు దానికి ఎనర్జీనే ఖర్చు అవ్వదు. ఈ పని చేస్తూ అంటే మనం రెగ్యులర్గా ఒక వంట చేస్తూ, మనం మన ఆడవాళ్ళ భాషలో నేను చెప్తున్నాను, ఒక వంట చేస్తూ ఏవేవో ఎవరి మీదో కోపం, ఎవరి మీదో చిరాకు, ఎవరి మీదో నిస్పృహ, లేదా రేపటి భవిష్యత్తు కోసం భయం, ఆందోళన, ఇవన్నీ మనం ఆలోచన చేసామనుకోండి ఎనర్జీ లెవెల్స్ టోటల్గా డ్రాప్ అయిపోతాయి అన్నమాట. సో ఆ ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడైతే డ్రాప్ అవుతాయో మనకు ఆరోగ్య సమస్యలు కూడా దానివల్లే వస్తాయండి. ఈ నెగిటివ్ థింకింగ్ వల్లే మనకు వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా ఆధారపడి ఉంటాయి. ఎంత పాజిటివ్గా ఉంటే, ఎంత పాజిటివ్ ఆలోచనలు చేస్తే మన ఆరోగ్యం కూడా అంతే బాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్నది ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పనా? మనం ఎవరో అమ్మవారినో స్వామివారినో వెంకటేశ్వర స్వామినో ఎవరినో నమ్ముకొని ఒక పూజ చేస్తాము. పూజ చేసేటప్పుడు పూర్తిగా నమ్మి చేసామనుకోండి, మనం ఆ పూజ చేసిన తర్వాత మనకు ఒక మంచి రిలాక్సేషన్ వస్తుంది, ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. అమ్మో ఇంత పని చేశాము అని ఫీలింగే రాదు. ఎప్పుడైతే ఈ పూజ చేస్తున్నాను, నా కోరిక నెరవేరుతుందా, నిజంగానే దేవుడు నన్ను దయ చూస్తాడా, ఇంతకుముందు నేను చేసిన తప్పులు ఏవైనా ఉన్నాయా, దానివల్ల ఏమైనా నాకేమైనా పనిష్మెంట్ ఇస్తాడా, లేదంటే పూజ చేసేటప్పుడు ఎవరెవరినో మనసులోకి వచ్చేస్తూ ఉంటే వాళ్ళని తిట్టుకుంటూ పూజ చేయడం, లేకపోతే ఇంకేదో సంథింగ్ సంథింగ్ చాలా నాన్సెన్స్ జరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో. ఇలా ఆలోచించినప్పుడు మాత్రమే మనకి ఎనర్జీస్ అనేవి డౌన్ అవుతూ ఉంటాయండి. అలాగే నేను డైరెక్ట్గా చూసిన కొన్ని విషయాల గురించి, అంటే కొంతమందిని చూశాను కదా, వాళ్ళు చేసే పని ఏ పనైనా అవనివ్వండి, ఆఖరికి ఒక ఇల్లు తుడుచుకునే పనైనా, లేకపోతే ఒక పిల్లలకి తన పిల్లలకి తను తిండి పెట్టే విషయంలో కూడా అది వేరే ఎవరి కోసమో చేస్తున్నట్టు చేస్తారు, బలవంతంగా చేస్తారు. వాళ్ళు ఇష్టపడి నేను నా పిల్లలకి తిండి పెడితే, కష్టపడి నేను వండి పెట్టుకుంటే అది నా పిల్లలకి ఆరోగ్యం వస్తుంది, ఈ థాట్స్తో చేస్తే మనకి ఏమి చిరాకు, కోపం, బాధ అనిపించదు. వేరే వాళ్ళు ఎవరో అప్రిషియేట్ చేయాలి, వేరే ఇంకెవరినో ఇంప్రెస్ చేయడానికి మనం వంటలు చేసినా, లేదా ఎవరినో ఇంప్రెస్ చేయడానికి పూజలు చేసినా, ఎవరినో ఇంప్రెస్ చేయడానికి మనం ఎవరి దగ్గర ఏదో నిరూపించుకోవడం కోసం మనం ఏ పని చేసినా సరే అది మనకి మనస్ఫూర్తిగా చేసినట్టు కాదు కదా. సో దానివల్ల మనకి ఆ యాంగ్జైటీ, ఆ టెన్షను, అవతల వాళ్ళ నుంచి అప్రిషియేషన్ రాకపోతే ఆ చిరాకు, ఇవన్నీ కూడా మన ఎనర్జీ లెవెల్స్ని లాగేసుకుంటాయండి. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను. యూట్యూబ్ దేనికి చేస్తున్నాను? ఎవరినో మెప్పించడానికో, ఎవరినో ఇది చేయడానికో చేసినట్టయితే అమ్మ బాబోయ్ ఎలా రా బాబు, ఎవరు మెచ్చుకోరు. ఒక పని ఒకళ్ళు వచ్చి నన్ను అప్రిషియేట్ చేయాలని కోరుకోవడం అంత పెద్ద ఫూలిష్ పని. ఎవరు మెచ్చుకోరు. వాళ్ళు మెచ్చుకోలు కోసం చేస్తే నేను వీడియోస్ చేయలేను కదా. నా కోసం నేను చేస్తున్నాను. యూట్యూబ్ నుంచి మనీ ఎర్నింగ్ చేయాలి. అలాగే నా వల్ల మెయిన్ ఒక మంచి ఎయిమ్తో నేను నేర్చుకునే ప్రతి మంచి, నా జీవితంలో నేను వేసే ప్రతి స్టెప్ కూడా మంచిగా వెయ్యాలి, మంచి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఒక పాజిటివ్ థింకింగ్తో, అలాగే నా స్వార్థం కూడా ఉంది, మంచిగా మనీ అనేది ఎర్నింగ్ చేయాలనే ఉద్దేశంతో నాకు వీలైనప్పుడు, అలాగని నా కుటుంబాన్ని వదిలేసి నేను చేయటం లేదు. నాకు కుదిరినంతలో నేను చేసేసేయాలి, ఏదో చెందేయాలని కూడా నేను చేయట్లేదు. ముందు నా ఫ్యామిలీ, తర్వాత ఏదైనా ఒక ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. సో ఇంకా ఇక్కడ అన్నట్టు ఇక్కడ ఇదిగో ఇదే నేను వెళ్తున్నాను కదా స్పిరిచువల్ క్లాసెస్, ఇదే అన్నమాట. అక్కడ వీడియోస్ తీసుకోవడానికి అంత తొందరగా పర్మిషన్ ఇవ్వరు. నేనేదో కొద్దిగా తీసుకుంటానని అడిగి తీసుకున్న క్లిప్ అనమాట ఇది కొంచెం. సో ఇంకెప్పుడైనా సరే వాళ్ళని అడిగి నేను వాళ్ళు పర్మిషన్ ఇస్తే నేను చెప్తాను. లేదంటే మీకు ఎప్పుడైనా ఎవరికైనా కావాలంటే స్పిరిచువల్ క్లాసెస్ నేను దేనికి వెళ్తున్నాను ఏంటి కావాలంటే నాకు కామెంట్ చేయండి. చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో స్పిరిచువల్ క్లాసెస్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. అయితే స్పిరిచువల్ క్లాసెస్లో మాకు కొన్ని టిప్స్ చెప్తారు. ఇలాగే మనం చాలా విషయాలు చెప్తారని చెప్పాను కదా, అలా ఏ పని చేసినా శ్రమ లేకుండా ఈజీ గోయింగ్ లా వెళ్ళిపోవాలి పని అంతా కూడా. అసలు మనం ఇంత పని చేసామా అని మనకి తిరిగి ఆశ్చర్యం వేస్తుంది అనమాట. సో అలా ఉండాలి అనేసి అని అనుకుంటే ఒక సింపుల్ టిప్, చాలా టిప్స్ చెప్పారు. ఇప్పుడు అవన్నీ నేను చెప్పాను అనుకోండి ఇంకా పెద్దదైపోద్ది, ఈ వీడియో అనేది చాలా పెద్దదైపోతుంది. సో అందరికీ అర్థమయ్యే విధంగా సింపుల్గా చెప్పనా, ఏ పని చేస్తున్నా సరే మనం ఒక పని చేస్తున్నామనంటే ఈ పని నేను చెయ్యట్లేదు, నా ఎనర్జీ నేను ఎందుకు ఈ పని కోసం వేస్ట్ చేయాలి, మనం నమ్మే మన దైవాన్ని ఎనర్జీ ఇమ్మని అడగాలి. ఆ పని చేస్తున్నంతసేపు ఆ దైవాన్ని మాత్రమే తలుచుకోవాలి. మధ్యలో డైవర్షన్స్ వస్తాయి, రావని చెప్పను, స్టార్టింగ్లోనే వస్తాయి. మనం బలవిన ఎలాగైనా సరే లేదు నాకు ఎనర్జీ కావాలి, పాజిటివ్ వైబ్స్ కావాలి అని మనం సంకల్పం గట్టిగా పెట్టుకుని మంచి సంకల్పంతో తండ్రి నాకు ఎనర్జీనివ్వు లేదా అమ్మ నాకు ఎనర్జీనివ్వు అని ఏ దైవాన్ని అయితే మనం స్పిరిచువల్గా తలుచుకుంటూ ఆ చేసే వంట చాలా అమృతంలా ఉంటుంది. ఆ వంట తిన్నవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మనకు అలసట అనిపించదు. మన ఇంట్లోని మన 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 మీద మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. అలాగే వంటనే కాదు, ఏ పని చేసినా కూడా, ఒక కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం, బైక్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము, మనం నమ్మే ఆ దైవాన్ని తలుచుకుంటూ, ఆ దైవం మన తోడై ఉన్నాడు అని తలుచుకుంటూ, అదే తలుచుకుంటూ డైవర్షన్స్ వచ్చినా పక్కకు తీసేయాలి. ఏ నువ్వెవరు మధ్యలోకి వచ్చావు, ఆ భగవంతుడికి నాకు మధ్యలోకి రావడానికి నువ్వెవరు అని అడగాలి మనం. ఒక థాట్ వస్తుంది, ఒక నెగిటివ్ థాట్ వస్తుంది, ఎవరి మీద కోపం వస్తుంది, ఎవరో మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు గుర్తొస్తారు మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు. ఏహే నువ్వెవరివి, లేదా నువ్వెవరితో మధ్యలో రావడానికి, ఆ భగవంతుడికి నాకు మధ్యలోకి రావడానికి, నేను ఆయనతో నేను ఉండాలనుకుంటున్నాను, నీతో ఉండాలనుకోవట్లేదని మనకి మనమే సమాధానం చెప్పి ఎప్పుడైతే తలుచుకున్నామో మనం చేసే ప్రతి పని విజయం సాధిస్తాము. మనం వెళ్ళిన ప్రతి చోట క్షేమంగా వెళ్తాం. మనం వండే ప్రతి వంట అమృతం అవుతుందండి. సో దీని మెయిన్ అన్నిటికంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి, మంచి మంచి యూజెస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్పాను అనుకోండి పెద్దది ఇంకా ఒక 10 hours 11 hours అయిపోద్ది అనమాట. సో రోజు రోజు కొంచెం కొంచెం చెప్పుకుందాము. ఈ రోజైతే నేను ఈ టిప్ చెప్తున్నాను అనమాట. మనం ఏ పని చేసినా సరే బ్రెయిన్లో ఒక మనం నమ్మే దైవాన్ని మనం తలుచుకుంటూ మనం ఏ పని చేసినా చేసామనుకోండి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది బెస్ట్ టిప్, ఫస్ట్ మాకు చెప్పింది ఇదే. సో ఇక్కడ నేను బన్సీ రవ్వ పాయసం చేశాను కదా, యాక్చువల్లీ సేమియా సగ్గుబియ్యం పాయసం చేద్దాం అనుకున్నాను. ఎందుకో సేమియా ఎందుకులే అనేసి బన్సీ రవ్వ తీసాను అనమాట. సో దీంతో పాయసం ఒకసారి చేద్దాం ఎలా ఉంటుందో అనేసి ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అదే కాజు అండ్ కిస్మిస్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక 2 లీటర్ల పాలు అయితే పక్కన గిన్నెలో మరగబెట్టుకుంటూ ఉంటున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యి తీసేసుకున్నాను కదా, ఇందులోనే బన్సీ రవ్వ ఒక కప్పు వేసుకున్నాను. 2 లీటర్ల పాలకి ఒక టీ కప్పు, టీ తాగుతాం కదా మనం, ఆ టీ కప్ అంత బన్సీ రవ్వ అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుని తెల్లగా అయ్యేంత వరకు, అంటే ఇది కలర్ మారదు, మారుతుంది, గోల్డెన్ బ్రౌన్లోకి వస్తుంది. ఆల్రెడీ అది బన్సీ రవ్వ అంటే గోల్డెన్ బ్రౌనే కదా, సో తెల్లగా పొరలు పొరలుగా వస్తుంది. అలా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేస్తే అది డీప్గా ఫ్రై అయినట్టు, సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇంకా పాలు అయితే చక్కగా మరుక్కు రావాలి. మరుక్కు వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అంతా పాయసం టైపే. ఇందులోకి నేను సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నానండి, ఒక చిన్న కప్పుతోటి, ఒక చిన్న చాలా చాలా చిన్న కప్పు. నేను సాసెస్ వేసుకుంటాను అనమాట ఈ కప్లోని, అంటే పిల్లలు తినడానికి పక్కన సైడ్ డిష్గా సాసెస్ వేస్తాం కదా స్నాక్స్లోకి, అంత చిన్న కప్పుతోటి ఒక 2 టేబుల్ స్పూన్లు చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసేసి అది కొంచెం మరగ్గానే ఉడకగానే తర్వాత ఈ బన్సీ రవ్వ వేపుకున్నాం కదా అది వేసేసి అలాగే షుగర్ వేసాను. బెల్లం పాకం అనుకోండి, బెల్లంతో చేయాలనుకుంటే లాస్ట్లో బెల్లం పాకంలా చేసేసి వడకట్టి వేయాలి. నాకు ఎందుకు ఈరోజు షుగర్తో తినాలనిపించింది. యాక్చువల్లీ నేను షుగర్తో రెసిపీస్ చేయను, నాకు తినాలనిపించింది. సో సరిపడా షుగర్ అంటే షుగర్ కూడా కాదు, పటిక బెల్లం వేసాను పొడి చేసి, పటిక బెల్లం పొడి, అలాగే కొద్దిగా యాలకుల పొడి ఫ్లేవర్ కోసం అంతే. ఇంక తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇగో చూసారు కదా మొత్తం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే బన్సీ రవ్వ ఉడకడం బాయిల్ అవ్వడం కొద్దిగా టైం పట్టుద్ది, సేమియా అంత ఈజీగా అయిపోదు. సో అందుకనే పాలు కూడా ఎక్కువ వేసుకున్నాను. సో ఇలా ఈ స్టేజ్లో కొద్దిగా ఉడుకు అలా కనిపించగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే దగ్గరికి అవుతుంది కదా చల్లబడిన తర్వాత. ఇంకా పైన డ్రై ఫ్రూట్స్ తోటి నేను డెకరేట్ చేసేసుకున్నాను.
ఇలాగ నేను సర్వ్ చేయడానికే నేను ఇందులో వేస్తున్నానండి. యాక్చువల్లీ ఒక గ్లాస్ లేపేశాను ఫస్టే, మీకు ఎవరికి సర్వ్ చేయడానికి వీడియో తీయకముందే నాకేమో చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించింది రెసిపీ. సో ఒక గ్లాస్ వేసేసి ఇలాగ మళ్ళీ మీకు వీడియో ప్రజెంటేషన్ కోసం ఇలా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఏమండి ఇది ఉంది కదా ఈ రెసిపీ, యాక్చువల్లీ రోనీ కోసం చేశాను, చిన్నదాని కోసం. అది కొంచెం జ్వరం పడి లేచింది 2 డేస్. సో దానికి ఎనర్జీ లెవెల్స్ రావాలని తన కోసం అని చేశాను. చాలా బలంగా ఉంటుంది నిస్సత్తువుగా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు పిల్లలకి, లేదా మనమైనా సరే కొద్ది ఒంట్లో బాగోకుండా జ్వరం పడి లెగిసినప్పుడు చేసుకొని తాగండి. టేస్ట్ అయితే యమ టేస్టీగా ఉంది. బన్సీరవ్వ తింది మా చిన్నది, అందుకే ఇలా పాయసం చేసేస్తే కొద్దిగా ఇంట్రెస్ట్గా తింటుంది. సో పాయసం చేశాను అనమాట. అలాగే ఇక్కడ గాజులు తెచ్చుకున్నాను అనమాట. నా చేతికి నేను ఈ గాజులు ఎక్కువ వేసుకుంటా కదా, స్టోన్స్ గాజులు ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు, చాలా ఇష్టం, చాలా చెయ్యి అంత కళగా కనిపిస్తుంది అనేసి. అన్నీ విరిగిపోయినాయి చేతికున్నవి. తర్వాత నేను మళ్ళీ తెచ్చుకొని ఒకసారి చేతికి గాజులు వేసుకొని చూసి మురిసిపోతున్నాను. అందులోనే వారాహి నవరాత్రులు. ఏమండి వారాహి నవరాత్రులు అందరూ పూర్తి చేశారా? నేను ఫస్ట్ 3 రోజులు చేశాను, తర్వాత మధ్యలో 4 రోజులు గ్యాప్ వచ్చింది, తర్వాత లాస్ట్ చివరి 3 రోజులు చేశాను అనమాట. మొత్తానికి 10 రోజులు కదా నవరాత్రులు, అందులో 4 రోజులు గ్యాప్ వచ్చింది అంతే. మొత్తానికి 6 రోజులైతే నేను దిగ్విజయంగా కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఏ కంగారు లేకుండా హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నైట్ ఇంకా అన్ని పనులు చేసేసుకొని ఇంకా పిల్లలతోటి మీటింగ్ అనమాట. వాళ్ళు నైట్ అంటే నైట్ కాదు, ఈవినింగ్ అన్ని పనులు ఫినిష్ చేసేసుకొని ఇంకా పాపతో మాట్లాడుతున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు యాక్చువల్లీ, ఆల్రెడీ ఆ రోజు హాలిడే, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. సో అవన్నీ విషయాలు మాట్లాడుకొని ఇంకా స్టడీస్ గురించి వాటి గురించి ఎక్కువ పిల్లలతో నేను టైం స్పెండ్ చేస్తానండి. వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు నాకు చెప్పాలంటే ఒక రకంగా పిల్లలు దేవుళ్ళు ఒకటే అంటారు కదా, వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు అయితే నాకు అసలు అలసటే తెలీదు తెలుసా. ఎంతసేపైనా మాట్లాడాలనిపిస్తుంది. వాళ్ళు కూడా ఏం చెప్పినా సరే వింటారు. నేను చెప్పే మాట వాళ్ళకి అర్థం కాకపోతే ఇలా చూస్తారనమాట. సో అప్పుడు మళ్ళీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలి అని ఆలోచించుకుని చెప్తా ఉంటాను. సో అలా నేను వాళ్ళకి మంచి చెడు చెప్తూ ఉంటాను అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.